మనవలకి మనవరాలకి ఈ సమయంలో విలువైన సమయాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. రాయల గోపాలరావు గారిని జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడు మనకి సమయాన్ని ఇచ్చాడు. ఇప్పుడు దాకా చక్కగా పాటలు పాడుకున్నాం. కొద్దిసేపు ఒక పది నిమిషాలు ఒక పది నిమిషాలు పావు గంట లోపల నేను ముగించడానికి ప్రయత్నం చేస్తా. ఒక భాగాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి సామెతలు అందరూ చదువుకునే భాగమే, తెలిసిన భాగమే అందరికీ. సామెతలు పదో అధ్యాయం ఏడో వచనం. సామెతలు పదో అధ్యాయం ఏడో వచనం.
నీతిమంతుని జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరం.
నీతిమంతుని జ్ఞాపకము చేసుకునుట ఆశీర్వాదకరము. చెప్పండి అందరూ ఒకసారి, నీతిమంతుని జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరం. ఎవరు నీతిమంతులు అంటే బైబిల్ చెప్తుంది కదా, నీతిమంతుడు ఎవరు లేరు, ఒక్కడు కూడా లేడని బైబిల్ చెప్తుంది. అయితే ఎప్పుడైతే యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు, యేసుక్రీస్తు తన రక్తాన్ని కార్చాడు, యేసుక్రీస్తు శిలువలో మరణించాడు, సమాధిలో నుంచి తిరిగి లేచాడు. యేసుక్రీస్తు రక్తము ద్వారా ఎవరైతే యేసుక్రీస్తుని అంగీకరిస్తారో వాళ్ళందరూ కూడా నీతిమంతులుగా మారుతారు, వాళ్ళందరూ కూడా పరిశుద్ధులుగా తీర్చబడతారు, వాళ్ళందరూ కూడా చనిపోయిన తర్వాత పరలోక రాజ్యంలోకి వెళ్తారు. ఈ లోకంలో ఎవరో కూడా ఈ లోకం శాశ్వతం కాదు. రేపు పొద్దున నేనైనా మీరైనా ఎవరైనా కూడా ఏదో ఒక రోజు చనిపోవాల్సిందే. అందుకనే తొంభై కీర్తనలో ఒక మాట ఉందని చదవండి. తొంభై కీర్తన కీర్తనలు తొంభై, నరులారా తిరిగి రండి అని చెప్తా ఉన్నాడు. చదవండి. మోషే ప్రార్థనలో తొంభై కీర్తన మూడవ వచనం, నీవు మనుషులను మట్టిగా మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని సెలవిస్తున్నావు.
నీవు మనుషుల మట్టిగా మార్చున్నావు, నరులారా తిరిగి
నరులారా తిరిగి రండని సెలవిస్తున్నావు. నరులారా రండి, ఈ లోకం శాశ్వతం కాదు. కుటుంబస్తులు జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇదే ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి. ఈ లోకం శాశ్వతం కాదు. ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లాల్సిందే. వయసుతో సంబంధం లేదు, ముసలోళ్ళు లేదు, లేకపోతే వయసు లేదు, లేకపోతే చిన్నపిల్లలు లేదు, తర్వాత ఎక్సర్సైజ్ చేసే వాళ్ళు కూడా లేదు. ఇలా చూస్తే పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే ఏ సమయంలో మరణం సంభవించిందో ఎవరికి తెలియదు. యేసుక్రీస్తు దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు, నరులారా తిరిగి రండి, రండి, అందరూ తిరిగి రండి. ఈ లోకంలో ఎవరు కూడా ఈరోజు మనం బాధపడుతున్నామేమో, ఈరోజు మనం దుఃఖపడుతున్నామేమో, కానీ ఏదో ఒక రోజు దుఃఖపడ్డ నువ్వైనా నేనైనా తిరిగి వెళ్లాల్సిందే, తిరిగి మట్టిలో కలిసిపోవాల్సిందే. మరి మట్టిలో కలిసిపోయిన తర్వాత, చనిపోయిన తర్వాత అసలు సంగతి ప్రారంభమవుతుంది ఈ లోకంలో. చాలా మంది అనుకుంటారు కదా, చనిపోయిన తర్వాత ఇంకేముందిలే, చనిపోయిన తర్వాత మట్టి మట్టిలో కలిసిపోద్ది, గాలి గాలిలో కలిసిపోద్ది అని అనుకుంటారు. కానీ చనిపోయిన తర్వాతే మన జీవితం ప్రారంభమవుతా ఉంటుంది. చనిపోయిన తర్వాతే మన జీవితం.
యేసుక్రీస్తు నమ్ముకొని చనిపోతే పరలోక రాజ్యం, యేసుక్రీస్తు నమ్ముకోకుండా చనిపోతే నరకం, అగ్నిగుండం. నిజంగా గోపాలరావు అన్న చాలాసార్లు నా దగ్గర కూడా వచ్చారు. వచ్చి నేను చెప్పేవాడిని, అన్న బాప్తిసం తీసుకో అన్న, అక్క వాళ్ళు చర్చికి వెళ్తారు, పిల్లలు చర్చికి వెళ్తున్నారు, నువ్వు కూడా రక్షణ ముందు బాప్తిసం తీసుకో అంటే నేను తీసుకుంటానయ్యా, ఖచ్చితంగా తీసుకుంటా, బాప్తిసం తీసుకుంటా, చర్చికి పోతా అని చెప్పేవాడు. నేను అనుకుంటా చివరి రోజుల్లో పశ్చాత్తాపడుతున్నాను అనుకుంటున్నాను నేను. ఖచ్చితంగా హాస్పిటల్ ఉన్నప్పుడు, తర్వాత ఐసీలో ఉన్నప్పుడు ఆ పశ్చాత్తాపడి ఖచ్చితంగా పశ్చాత్తాప పడితే పరలోకంలోకి వెళ్తాడు. బాప్తిసం తీసుకోపోయాను. ఎందుకని చెప్పండి? సిలువలో దొంగ అప్పటికప్పుడు అడిగాడు, తండ్రి నువ్వు నా రా నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకో. వెంటనే ఏమన్నాడు యేసుక్రీస్తు? నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు. ఈరోజు మనం ఆ సమయంలో మారు మనసు పొంది పశ్చాత్తాపడి దేవా నన్ను కనికరించాయా, నన్ను కరుణించాయా, ఇప్పుడు అవకాశం లేదు బాప్తిసం తీసుకోవడానికి, నన్ను నీ రాజ్యంలో చేర్చుకోయా నాకు తెలిసి అనుకోని ఉంటాడు. ఖచ్చితంగా ఖచ్చితంగా పరలోక రాజ్యంలో వెళ్తాడు. అందుకనే నీతిమంతులుగా మారుతారు పశ్చాత్తాపడి. తర్వాత అంతకుముందు పరిస్థితి ఎట్లా ఉన్నా సరే ఖచ్చితంగా గోపాలరావు అన్న పరలోకంలో చేరతాడని మేమందరం నమ్ముతున్నాం. అయితే ఈ రోజు చనిపోయిన వారి గురించి కాదు మనం బాధపడేది. యేసుక్రీస్తు సిలువలో సిలువ మోసుకుంటూ వెళ్తుంటే సిలువలో పలికిన మాటలో ఒక మాట ఉంటుంది. ఏమని? అందరూ ఏడుస్తూ ఉంటారు సిలువలో, అయ్యో నిన్ను సిలువ వేశారా, అయ్యో నిన్ను కొట్టారా, అయ్యో నిన్ను సమాధి చేస్తున్నారా, అయ్యో కొరడాలతో కొడుతున్నారా అని అంటుంటే యేసుక్రీస్తు ఒక మాట అన్నాడు. ఏ మాట చెప్పండి? చెప్పండి, ఏ మాట అన్నాడు? అమ్మా, నా గురించి కాదు ఏడ్చేది, నీ గురించి, నీ పిల్లల గురించి ఏడవండి. నా గురించి కాదు ఏడ్చేది, నీ గురించి, నీ పిల్లల గురించి. ఈరోజు గోపాలరావు అన్న గురించి మనం ఏడవక్కర్లా. ప్రత్యేకంగా కుటుంబస్తులు చెబుతున్న బాధ అనేది ఉంటుంది, ఖచ్చితంగా బాధ ఉంటుంది, సహజం. నేను దుఃఖపడతా, మీరు దుఃఖపడతారు. కుమార్తెలైనా ఎంతో ప్రేమించారు, తండ్రిని ఎంతో ప్రేమించారు, మనవళ్ళు మనవరాళ్ళు, భార్య ఎంతో ప్రేమించారు, దుఃఖం ఉంటుంది. కానీ అయిపోయింది. అది మనం ఎంత ఏడ్చినా కూడా ఏ ఉపయోగం లేదు. ఆదరణ మాటలు ఏంటంటే ఈరోజు యేసుక్రీస్తు మనతోనే మాట్లాడుతున్నాడు, కుటుంబస్తులతోనే మాట్లాడుతున్నాడు, ఆ బంధువులతోనే మాట్లాడుతున్నాడు. నా గురించి కాదయ్యా ఏడ్చేది, నా గురించి కాదు మీరు ఏడ్చేది, మీ గురించి, మీ పిల్లల గురించి. నువ్వు చనిపోయే లోపల రక్షణ పొందు, నువ్వు చనిపోయే లోపల బాప్తిసం తీసుకో, నువ్వు చనిపోయే లోపల దేవుని అంగీకరించు, దేవుని మందిరంలోకి వెళ్ళు, దేవునితో గడుపు. ఈరోజు గోపాలరావు అన్న ఆత్మ మన మధ్య సంచారం చేస్తుంది, మనతో మాట్లాడుతుంది. యేసుక్రీస్తు నమ్ముకుంటే ఏ బాధ లేదు. ఈరోజు ఎక్కడ చూసినా సంతోషం లేదు, సమాధానం లేదు, ఓ ఎక్కడ దుఃఖమే. ఒక ఆయన అంట విమానంలో పోతున్నాడు అంట, మంచి ఆ మంచిగా మంచి ఉద్యోగస్తులు.
కొడుకుల్ని చదివించాడు. కొడుకులందరూ దూర ప్రాంతంలో ఉద్యోగం చేస్తున్నారు, లండన్ లో ఉద్యోగం చేస్తున్నారు. కొడుకుని చూద్దామని ఆ వ్యక్తి ఒక్కడే విమానం ఎక్కాడు. విమానం ఎక్కి బయలుదేరిపోతుంటే ఆ సమయంలో ఆ విమానంలో విమానాన్ని కిడ్నాప్ చేశారు, హైజాకర్లు వచ్చారు. ఆ విమానం నడిపే పైలట్ దగ్గర పోయి తుపాకులు గురి చూసి, మేము ఎక్కడికి పొమ్మంటే అక్కడికి పోవాలి, మిమ్మల్ని అందరూ చంపుతాం, మేము మిమ్మల్ని అందరూ ఖచ్చితంగా చంపుతాం, విమానాన్ని పేల్చేస్తామని అంటున్నారు. ఓ అందరూ విమానంలో కూర్చున్న వాళ్ళు అందరూ ఏడుస్తున్నారు, దుఃఖపడుతున్నారు, అయ్యో మేము ఎట్లా, మా పిల్లగాళ్ళు కావాలి, మా అమ్మాయిని కలవాలి, మా అబ్బాయిని కలవాలి, మా ఉద్యోగాలు చేసుకోవాలి, మా కుటుంబాలు ఎట్లా, అందరూ ఏడుస్తున్నారు. వీళ్ళేమో తుపాకులు గురి పెట్టి మిమ్మల్ని పేల్చేస్తాం, మిమ్మల్ని చంపుదాం, చంపుతాం మేము, ఇగో కొన్ని నిమిషాలు మిమ్మల్ని అందరూ చంపుతామని అంటున్నాడు. అంతలో ఒక వ్యక్తి, ఆ వృద్ధుడు విమానంలో ఎక్కిన వ్యక్తి హాయిగా నవ్వుతున్నాడు. హాయిగా నవ్వుకుండా సంతోషంగా పాటలు పాడుతున్నాడు. వీళ్ళందరికీ అర్థం కాదు, అరే ఏంటి మమ్మల్ని చంపుతుంటే ఈ వ్యక్తి అంటే ఏడుస్తున్నాడు, ఈ వ్యక్తి అంటే సంతోషపడుతున్నాడు, ఈ వ్యక్తి అంటే పాటలు పాడుతున్నాడు, ఈ వ్యక్తిని చంపరా ఏంటి అని అడిగితే అందరూ కూడా ఇంకా ఎక్కువ పాటలు పాడుతున్నాడు, ఇంకా ఎక్కువ సంతోషంతో ఉన్నాడు. అంతలో ఆ తుపాకీ గురి పెట్టినోడు వచ్చి, ఫస్ట్ నిన్నే చంపుతా, నీకు చింత లేదా, నువ్వు ఏడవా, నీకు బాధ లేదా అంటే, నాకెందుకు బాధ, ఎవరు చెప్పండి, నాకెందుకు బాధ, నాకెందుకు దుఃఖం, బ్రతికితేనేమో నా కొడుకు దగ్గరకు పోతా, చనిపోతే ఏసై దగ్గరకు పోతా, చనిపోతే ఏసై దగ్గరకు పోతా. ఇంకా పాటలు పాడుతున్నాడంట. ఏమనంటే, సంతోషం పొంగింది, సంతోషం పొంగింది, సంతోషం పొంగుచున్నది, హల్లెలూయా యేసు నన్ను రక్షించిన నాటి నుండి నేటి వరకు సంతోషం పొంగుచున్నది. ఇంకా సంతోషంతో పాటలు పాడుతున్నాడంట, ఇంకా సంతోషంతో పాటలు పాడుతున్నాడంట. అందరూ వచ్చారు, ఏంటయ్యా ఏం జరిగింది, ఎందుకు పాటలు పాడుతున్నావు, ఎందుకు సస్తావని బాధ లేదా అంటే చెబుతున్నాడంట, నేను మారా అని చెబుతున్నాడు, నేను మారా, నా హృదయము వింతగా మారెను, నా హృదయము వింతగా మారెను, నా హృదయము వింతగా మారెను, నాలో యేసు వచ్చినందున, నాలో యేసు వచ్చినందున, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సౌఖ్యమైన సంతోషం, చెప్పనా సౌఖ్యమైన సంతోషం. చూడండి, యేసుక్రీస్తుని అంగీకరిస్తే సంతోషం, యేసుక్రీస్తుని అంగీకరించకపోతే దుఃఖం, ఏడుపు. పౌలు గారు అంటారు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే చావైతే లాభం అంటారు. పౌలు గారు చక్కగా చెబుతున్నారు, ఈరోజు బ్రతికితే యేసుని స్తుతించాలి, చనిపోయినా పర్వాలా, రక్షణ పొంది మారు మనసు పొంది బాప్తిసం తీసుకుంటే చనిపోయినా పర్వాలా, పరలోకంలోకి వెళ్తాం. బైబిల్ అంటుంది కదా యాకోబు పత్రికలో నాలుగో అధ్యాయంలో, రేపేమి సంభవించినా మీరు ఎరగరు అని ఉంటుంది. రేపేం జరిగిందో మీకు తెలియదు. మీరు ఎంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారు ఉంటుంది బైబిల్. ఇంకా బైబిల్ అంటుంది కదా, అదే తొంభై కీర్తన పదో అధ్యాయంలో, మానవుని ఆయుష్ అంట బ్రతికితే అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు, ఇంకా బలం ఉంటే ఎనభై సంవత్సరాలు, లేకపోతే ఇంకా బలం ఉంటే తొంభై సంవత్సరాలు. అవి కూడా ఆయాసకరమే, దుఃఖకరమే. ఈ లోకంలో జీవించిన సేపు మనం ఏదో అనుకుంటాం కానీ ఎప్పుడు చనిపోతామో తెలియదు, ఎప్పుడు బయటకు వెళ్ళి ఇంటికి క్షేమంగా వస్తామో లేదో తెలియదు. ఈ రోజుల్లో చాలా మంది పొద్దున్నే వెళ్తున్నారు, వస్తున్నారు, చాలా మంది రాలేకపోతున్నారు. ఎందుకు యాక్సిడెంట్లని, ప్రమాదాలని, ఓ రకరకాల జబ్బులని, రకరకాల సమస్యలని. ఈరోజు మనుష్య జీవితం ఎంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటిది, ఒట్టి ఊపిరి వంటిదంట. చేతల నుంచి జారే నీటి బిందువు లాంటిదని బైబిల్ చెప్తుంది, పువ్వు లాంటిదని బైబిల్ చెప్తుంది. పువ్వు ఏ విధంగా పొద్దున్నే పూసి సాయంత్రం ఏ విధంగా రాలిపోతుందో అటువంటి రాలిపోయే జీవితం మనిషి జీవితం. ఎండ నీడ జీవితం, నీడ ఏ విధంగా మాయమవుతుందో అటువంటి జీవితం మనది. ఈ రోజుల్లో మనుషులు సంతోషం కోసం, సమాధానం కోసం ఎక్కడికెక్కడికో పోతున్నారు. కుటుంబాల్లో సంతోషాలు లేవు, బాధలు, అన్ని దుఃఖాలే. అక్కడికి పోతే సంతోషం వచ్చింది, లేకపోతే దాంట్లో మునిగితే సంతోషం వచ్చింది, ఆ కొండ మీదకి ఈ కొండ మీదకి ఎక్కడికో పోయి మునిగి రావాలి, ఏదేదో చేయాలి, ఎక్కడెక్కడ తిరుగుతున్నారు. కానీ అసలైన సంతోషం ఇచ్చే యేసుక్రీస్తు దగ్గరకు రావట్లేదు చాలా మంది. ఇంకా లోకంలో పాపంలోనే ఉంటున్నారు. ఈరోజు సంతోషం ఎక్కడా ఉండదు, సమాధానం ఎక్కడా ఉండదు. ఈరోజు యేసు దగ్గరే సంతోషం, యేసుక్రీస్తు దగ్గరే సమాధానం. యేసుక్రీస్తు నిన్ను రక్షించే దేవుడు, యేసుక్రీస్తే దేవుడు నిన్ను కాపాడే దేవుడు. యేసుక్రీస్తు నమ్ముకుంటే చనిపోయినా కూడా ఏమి. ఈరోజు నేనైతే రెడీగా ఉన్నా, ఎప్పుడు చనిపో చావు వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొంటా దేవుడు. ఈరోజు నువ్వైనా మనమైనా ఎవరైనా కూడా ఈ స్థితిలో ఉండాలి. ఈ లోకం మాయలోకం, కనబడే లోకం. లోకంలో ఉన్నంత మాయ, మోసం, ఆశ నిగ్రహం. ఏది కావాలంటే అదే కావాలనిపిస్తుంది, ఏది కోరుకుంటే అది చూడాలనిపిస్తుంది. ఈ లోకాన్ని విడిచి, పాపాన్ని విడిచి ఎప్పుడైతే యేసుక్రీస్తుని అంగీకరిస్తామో సంతోషంతో ఉంటాం. తినడానికి ఉన్నా లేకపోయినా పర్వాలా, లేకపోతే ఆస్తులు అంతస్తులు అక్కర్లా, మేడల మీద అక్కర్లా, ఉద్యోగాలు అక్కర్లా, లేకపోతే డబ్బు అక్కర్లా. చాలా మంది అనుకుంటారు మాకు అయి లేవు, మాకు ఈ లేవు, మాకు ఈ లేవు. ఇవన్నీ లేకపోయినా పర్వాలా, యేసుక్రీస్తుని కనుగొను, యేసుక్రీస్తులో రక్షణ పొందు, మారుమనస్సు పొందు, బాప్తిసం తీసుకో. ఇది ఉంటే ఏది లేకపోయినా పర్వాలా. యేసుక్రీస్తు ఉంటే నీ జీవితంలో సంతోషం. యేసుక్రీస్తు లేకపోతే నీ జీవితంలో సమాధానం లేదు, సంతోషం లేదు. యేసుక్రీస్తుని అంగీకరిస్తే పరలోకం, లేకపోతే నరకమే, అగ్నిగుండమే. బైబిల్ అంటుంది కదా, ఎవని పేరైనను జీవ గ్రంథములో రాయబడకపోతే జీవ గ్రంథంలో రాయబడకపోతే వాడు నిత్య నరకాగ్నిలోకి వెళ్తాడు, అగ్నిగుండం. దేవుడు మనకు ఒక నగరాన్ని నిర్మిస్తున్నాడు, ఒక పట్టణాన్ని నిర్మిస్తున్నాడు. ఆ పరలోక రాజ్యంలో ఒక మాట ఉంటుంది, గొర్రె పిల్ల సింహాసనమచ్చటుండును, ఆయనే దీపము నాలయమయుండును. గొర్రె పిల్ల సింహాసనమచ్చటుండును, ఆయనే దీపము నాలయమయుండును. జీవ గ్రంథమందున పేరులున్న వనుచు, జీవ గ్రంథమందున పేరులున్న వనుచు, మనము నిశ్చయముగా నిశ్చయముగా, మనము నిశ్చయముగా నిశ్చయముగా. దేవుడొక నగరము మన కొరకై సిద్ధపరచుచుండెనుండుటకై, దేవుడొక నగరము మన కొరకై సిద్ధపరచుచుండెనుండుటకై, మనము వెళ్ళేదము నిశ్చయముగా, మనము వెళ్ళేదము నిశ్చయముగా. చెప్పండి, మనం ఎక్కడికి వెళ్తాం? దేవుడు మనకి ఒక నగరాన్ని, ఒక పట్టణాన్ని, ఒక మంచి బంగారు ఇల్లుని తయారు చేస్తున్నాడు. ఎవరికి? ఎవరికి అంటే దుఃఖపడే వాళ్ళు కాదు, లేదా లోకంలో ఉండే వాళ్ళు కాదు, పాపంలో ఉండే వాళ్ళు కాదు. ఎవరైతే యేసుక్రీస్తుని అంగీకరిస్తారు, ఎవరైతే యేసుక్రీస్తుని రక్షకునిగా తమ సొంత తీర్మానంతో దేవునిలో గడుపుతారు, ఎవరైతే దేవుని మందిరంలో గడుపుతారు, ఎవరైతే దేవుని సన్నిధిలో ఆయన రాకడ దాకా రాకడ దాకా గుర్తుపెట్టుకోవాలి. యేసుక్రీస్తు వచ్చేదాకా, మనం చచ్చేదాకా దేవుని మందిరాన్ని విడిచిపెట్టకూడదు. ఆదివారం, ప్రతి ఆదివారం దేవుని మందిరంలోకి వెళ్ళాలి. ఇప్పుడు పండగకు పోతా, లేకపోతే జనవరి ఫస్ట్కి పోతా, క్రిస్మస్ కు పోతా, లేకపోతే ఈస్టర్కి పోతా, అట్లా కాదు. ప్రతి ఆదివారం దేవుని మందిరంలో ఉండు, ప్రతి ఆదివారం దేవుని సన్నిధిలో కనబడు. అప్పుడు దేవుడు నీ కొరకు ఒక ఇల్లు. శిష్యులందరూ కలవరపడిపోతారు. అయ్యా యేసుక్రీస్తు పోతుండే అంట. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో అంటాడు, మీ హృదయములను కలవరపడనీయకుడి అని బైబిల్ చెబుతుంది. శిష్యులతో దేవుడు మాట్లాడుతూ ఉంటాడు, మీ హృదయాలను కలవరపడనీయకండి, నేను వెళ్ళి మీకు స్థలాన్ని సిద్ధపరుస్తా, నేను వెళ్ళి మీకు గృహాన్ని, ఒక్కొక్కరికి ఒక్కొక్క గృహం. ఈ లోకంలో ఏడుపు ఉంటుంది, ఈ లోకంలో దుఃఖం ఉంటుంది, కన్నీరు ఉంటుంది, కానీ పరలోకంలో ఏమి ఏడుపు ఉండదు, దుఃఖం ఉండదు, సంతోషం, సమాధానం. అటువంటి సమాధానంగా ఉండాలంటే గోపాలరావు ఖచ్చితంగా పరలోక రాజ్యానికి చేరాలని నమ్ముతున్నాం. ఈరోజు అక్క గాని, పిల్లలు గాని, కుమార్తెలు, అల్లుళ్ళు, లేకపోతే మనవళ్ళు, మనవరాలు వచ్చిన వాళ్ళందరూ కూడా రక్షణ పొందండి, బాప్తిసం తీసుకోండి, యేసుక్రీస్తుని అంగీకరించండి, దేవుని సన్నిధిలో గడపండి, చనిపోయేదాకా నిజాయితీగా జీవించండి.
ఖచ్చితంగా నీకు కూడా ఒక గృహం ఉంటుంది. అటువంటి గృహంలో పాలు పంపులు కలిగి ఉండాలని దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. ఇటువంటి ఆదరణ వాక్యాలు యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, యెరూషలేములో నీకు ఆదరణ, ఒకరి తల్లి ఆదరించినట్లు నీకు ఆదరణ లభిస్తుందని చెప్తుంది. ఈరోజు భార్య గాని, కుమార్తెలు గాని, వచ్చిన బంధువులు గాని ఎవరు కూడా బాధపడమాకండి. దేవుడే మీకు దిక్కు. ఎవరు లేకపోతే దేవుడే. అటువంటి దేవుని నమ్ముకొని దేవుని రాజ్యంలో ఒకరోజు గోపాలరావును కలుసుకునే భాగ్యాన్ని దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఈ సమయాన్ని ఇచ్చిన అయ్యగారికి వందనాలు తెలియజేస్తున్నాను.